మున్సిపల్ చైర్పర్సన్ పై నెగ్గిన అవిశ్వాసం. ఆర్డీఓ మధుమోహన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహణ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ ముత్యం సునీత రమేష్ గౌడ్పై సుల్తానాబాద్ మున్సిపల్ వార్డు కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాన్ని పెద్దపల్లి జిల్లా కలెక్టర్కు అందజేశారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ వార్డు సభ్యులకు నోటీసులు పంపించారు. నేడు ఉదయం 11 గంటలకు సమావేశం నిర్వహించి చేతులెత్తే పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొత్తం 15 మంది వార్డు కౌన్సిలర్లకు గాను ఒకరు మృతి చెందారు. చైర్పర్సన్తో పాటు మరో వార్డు కౌన్సిలర్ గైర్హాజరయ్యారు. 12 మంది వార్డు కౌన్సిలర్ సమావేశ మందిరానికి హాజరయ్యారు. మొత్తం మంది అవిశ్వాసానికి అనుకూలంగా చేతులెత్తారు. ఈ విషయాలన్నింటినీ ఆర్డీఓ మధుమోహన్ జిల్లా కలెక్టర్కు నివేదించనున్నట్లు తెలిపారు. అనుకూలంగా మొత్తం మంది చేతులెత్తడంతో అవిశ్వాసం నెగ్గినట్లుగా ఆర్డీఓ మధుమోహన్ ప్రకటించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చైర్మన్ ఎన్నిక తేదీని ప్రకటించనున్నట్లు వారు తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ బిరుదు సమతా కృష్ణ మాట్లాడుతూ, మున్సిపల్ చైర్పర్సన్ భర్త రమేష్ ఒంటెద్దు పోకడలకు వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందని, తాను తీసుకునే అనాలోచిత నిర్ణయాలతో 5 కోట్ల పనులు వెనక్కి వెళ్లడం జరిగిందని, ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేసే క్రమంలో అడ్డు తగిలి తమ వార్డులకు ఎలాంటి నిధులు మంజూరు చేయకుండా చేయడంతో పాటు తాను ఒంటెద్దు పోకడలకు వెళ్తున్నారని ఈ నిర్ణయం తీసుకున్నామని, కలెక్టర్ నిర్ణయం అనంతరం తేదీ ప్రకటించిన తర్వాత నూతన చైర్మన్ ఎన్నిక ఉంటుందని, వార్డు కౌన్సిలర్ల అందరం కలిసి అవిశ్వాసానికి అనుకూలంగా ఓట్లు వేసినట్లు తెలిపారు. ఈ సమావేశంలో municipal commissioner Mallikarjun Goud, municipal vice chairperson Birudu Samatha Krishna, 11 మంది వార్డు కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు.
కాబట్టి ఇప్పుడు మొదటగా మనం అవిశ్వాసం వచ్చింది కాబట్టి అవిశ్వాసానికి అనుకూలంగా, దయచేసి అర్థం చేసుకోండి, అవిశ్వాసానికి అనుకూలంగా, అవిశ్వాసానికి వ్యతిరేకంగా, రెండే రెండు. అవిశ్వాసం ఎవరైతే ప్రకటించారో ఈ పదవిలో శ్రీమతి ముత్యం సునీత చైర్పర్సన్ ఉన్నారో ఆమె మీద విశ్వాసాన్ని కోల్పోయిన వాళ్ళు వ్రాతపూర్వకంగా రూల్ 3లో పేర్కొన్న విధంగా ఒక నోటీసు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
జిల్లా కలెక్టర్ గారు తన తరపున మీటింగ్ నిర్వహించాలని నాకు ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. తదనుగుణంగా నేను ఈ మీటింగ్ నిర్వహిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ముత్యం సునీత గారు విశ్వాసాన్ని కోల్పోయింది అని చెప్పడానికి అనుకూలంగా, అంటే అవిశ్వాసానికి అనుకూలంగా, అవిశ్వాసానికి అనుకూలంగా. సో ఇప్పుడు మీరు మీ చేతులెత్తి మీ యొక్క అభిప్రాయాన్ని ప్రకటించాలి చేతులు ఎత్తడం ద్వారా. సో అవిశ్వాసానికి అనుకూలంగా అంటే ఆమె పదవిలో ఉండడానికి వీలు లేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తాలి. అవిశ్వాసానికి అనుకూలంగా ఆమె పదవిలో కొనసాగడానికి వీలు లేదు అంటున్న వాళ్ళు చేతులు ఎత్తాలి.
నుంచి
దయచేసి సంతకం తీసుకోండి. అందరూ ఎత్తారు. సెపరేట్ షీట్ ఉంది కదా, షీట్ ముందు
చూసుకో మేనేజర్.
మినిట్స్ మినిట్స్ సంతకం రెండు కాపీలు
మినిట్స్ అదే సార్, మినిట్స్ అటాచ్ చేశాను.
దయచేసి కాసేపు సెల్ ఫోన్ మాట్లాడడం ఆపేయండి. మీటింగ్ అంటే జరుగుతున్నప్పుడు మీటింగ్కు అంతరాయం కాకుండా ఉండడం కోసం కాసేపు ఫోన్లు బంద్ చేయండి.
దయచేసి సంతకం తీసుకోండి. అందరూ.
అవిశ్వాసాన్ని ప్రకటిస్తూ ఫామ్ 1లో జిల్లా కలెక్టర్ గారికి మొత్తం సభ్యుల సంఖ్యలో మోర్ దెన్ 50% సంతకాలు చేసి జిల్లా కలెక్టర్కి ఆ నోటీసు అందజేయడం జరిగింది. ఆ నోటీసులో వారు ప్రత్యేక సమావేశం నిర్వహించి నిజాన్ని నిర్ధారించి చట్టంలో పేర్కొన్న నిబంధనల మేరకు చర్యలు కైకొనవలసిందిగా కోరుతూ వాళ్ళు ఫామ్ 1 నోటీసును ఇవ్వడం జరిగింది. సో తద్వారా అటు విషయాన్ని అవిశ్వాస నోటీసు వచ్చిందన్న సంగతి సంఘ సభ్యులందరూ ఫామ్ ప్రొఫార్మా 2లో అందరు సంబంధితులకు, ఈవెన్ ఎక్స్ అఫీషియో మెంబర్ అయిన గౌరవ ఎమ్మెల్యే గారికి, తర్వాత గౌరవ కౌన్సిలర్లందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు 11 గంటలకు మీటింగ్ ఉన్నట్టు ప్రత్యేక సమావేశానికి హాజరు కావాల్సిందిగా అందరినీ కోరడం జరిగింది. సో తదనుగుణంగా నన్ను ఈ జిల్లా కలెక్టర్ గారు తన తరపున ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించాల్సిందిగా కోరి ఉన్నారు. సో ఆ మేరకు ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. ఆ ఉత్తర్వులను అనుసరించి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది ప్రత్యేక సమావేశంలో. సో వీరు మొత్తం 15 మంది కౌన్సిలర్ ఉంటే ఒకరు మరి చనిపోవడం జరిగింది. తర్వాత ఎక్స్ ఆఫీషియల్ కలుపుకొని 15 మంది ఉన్నారు. సో 15 మంది 2/3 కోరం ఉంటేనే మీటింగ్ కండక్ట్ చేయాలి. సో 2/3 కంటే ఎక్కువ 10 మంది కంటే ఎక్కువ 12 మంది హాజరయ్యారు కాబట్టి సో మీటింగ్ కోరం ఉన్నందున మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత ఎన్నిక కూడా నిర్వహించడం జరిగింది. అందరూ కూడా వచ్చిన 12 మంది ఏకపక్షంగా అవిశ్వాసానికి అనుకూలంగా చెయ్యెత్తి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన కాబట్టి ఆ మేరకు వారి అభిప్రాయాన్ని నివేదిక మినిట్స్ తయారు చేసి వాళ్ళందరి సంతకాలు తీసుకొని సవివర నివేదికని తదనంతర చర్య గురించి జిల్లా కలెక్టర్ గారు నివేదించడం జరుగుతుంది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు సంబంధిత శాఖకు, తర్వాత రాష్ట్ర ఎన్నికల కమిషన్ కి ప్రతిపాదనలు పంపిస్తారు. ఇక్కడ సీటు ఖాళీ అయింది, సీటు భర్తీ కొరకు తగిన చర్యలు కైకొనమని నివేదిక పంపించడం జరుగుతుంది. తదనంతరం షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూల్ ప్రకారం మళ్ళా తదుపరి ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఇంకొక గమనాంశం ఏంటంటే విప్పు జారీ చేయాలి. నిజానికి ఆ సంబంధిత పార్టీ వాళ్ళు విప్పు జారీ చేయాలి. నిజానికి ఈ నోటీసు ఈ రోజు ఒక 24 గంటల ముందు, అంటే ఈ ప్రత్యేక సమావేశానికి 24 గంటల ముందు సంబంధిత రాజకీయ పార్టీలు విప్పు జారీ చేయాలి. ఆ విప్పు ఏమి జారీ చేసినా నాకేం వర్తమానం లేదు, జిల్లా కలెక్టర్ గారికి లేదు కాబట్టి, విప్పు లేదు కాబట్టి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సవివర నివేదిక ద్వారా జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు నివేదించడం జరుగుతుంది. తదనంతర కార్యక్రమం, తదనంతర నివేదికలు సంబంధిత శాఖకు, రాష్ట్ర ఎన్నికల కమిషన్కు పంపించడం జరుగుతుంది. షెడ్యూల్ రాగానే మళ్ళా తదుపరి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు సుల్తానాబాద్ పురపాలక సంఘంలో ముత్యం సునీత గారు అటువంటి చైర్పర్సన్ గారి మీద మేము అందరం కౌన్సిలర్లు ఏకపక్ష నిర్ణయంతో అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఎందుకంటే తను ఎటువంటి పనులైనా నిధులైనా రాకుండా చేయడం జరిగింది. తన సొంత నిర్ణయాలతో మెయిన్గా వాళ్ళ భర్త కారణంగా ఈ అవిశ్వాసం పెట్టడం జరిగింది. తనకు కూడా వాల్యూ లేకుండా చేసిండు అతను. కాబట్టి మేమందరం ఒకటే ఈరోజు అవిశ్వాసం, తన పట్ల విశ్వాసం కోల్పోయాం కాబట్టి మేము ఏకపక్ష నిర్ణయం తీసుకొని అందరం కౌన్సిలర్లం ఒక చేయూతగా ఉండి అందరం కలిసికట్టుగా అవిశ్వాసం పెట్టడం జరిగింది. కొన్ని చేసాము, సీసీ రోడ్స్ లాంటివి డెవలప్మెంట్ చేసాము. కాకపోతే అవి కూడా వచ్చినటువంటి నిధులు, గవర్నమెంట్ నుండి వచ్చిన నిధులను కూడా వాళ్ళు సరిగా నిర్వర్తించక అవి కొన్ని తిరిగిపోవడం కూడా జరిగినాయి. 5 కోట్ల వర్క్ కూడా క్యాన్సిల్ కావడం జరిగింది తన ఏకపక్ష నిర్ణయంతో. కాబట్టి ఎలాంటి డెవలప్మెంట్ లేనందున ఈరోజు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. అభివృద్ధి చేయలేదు. మా చైర్పర్సన్ మీద కూడా తను అన్యాయంగా ఎన్నో బాధలు భరించి కూడా తనది కూడా నిర్ణయం ఎలాంటి తీసుకోకపోవడం, వాళ్ళ భర్త పెత్తనంతోనే ఈరోజు మేము మాకు ఎలాంటి డెవలప్మెంట్ కూడా ఇవ్వలేదు వార్డులల్లో. తన నిర్ణయం ప్రకారమే ఏ రోజు కూడా మీటింగ్స్ క్యాన్సిల్ అయినా కూడా తన సంతకాలతో పెట్టుకొని ఈరోజు మీటింగ్ అయిందని పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి, రికార్డ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది.